చదువుతున్నది కృష్ణ చైతన్యంలో బ్రహ్మచర్యం. అధ్యాయం పేరు స్త్రీలతో సాంగత్యాన్ని నియంత్రించడం. పేజీ 23. 23 24 పేజీ. ఇందులో ఎవరో తీసేస్తారు, నేను పేపర్ పెట్టాను. 23గా.
23.
స్త్రీలందరినీ మన తల్లిగా చూడాలని శాస్త్రాలు ఆజ్ఞాపిస్తున్నాయి. సరైన శిక్షణ లేకపోవడం వలన అనేక మంది స్త్రీలు తల్లుల వలె వ్యవహరించలేకపోయినా కూడా వారిని ఆ విధంగా చూడడం బ్రహ్మచారులకు ఎంతో ఆరోగ్యకరమైన పద్ధతి. సో ఇక్కడ ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేయం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధా కృష్ణపాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ్చ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం.
హరే కృష్ణ.
హరే కృష్ణ. ఎక్కడి నుండి వస్తున్నారు?
మాది కిట్టలపూడి నర్సంపేట నుంచి వచ్చాం.
ఓ, ఇక్కడైనా లోపల ఇల్లు చూపించండి, పొలాలు అవి. తర్వాత అక్కడ ప్రసాదం ఉంటుంది, తీసుకొని వెళ్ళండి. హరే కృష్ణ. సో ఇక్కడ ముఖ్యంగా ఏం చదువుతున్నాం మనం? స్త్రీలలో
అవన్నీ మీరు 2 పేజెస్ జంప్ అయిపోయారు, ఇక్కడే ఉంది. In Krishna consciousness man is good, ఆ పారాగ్రాఫ్ అయిపోయింది. Material world is so designed unless one goes to jungles or mountains he must have some dealings with. ఆ పారాగ్రాఫ్. మెటీరియల్ వరల్డ్
అడవులకో లేక పర్వతాలకు,
అది చదవాలి.
అడవులకో లేక పర్వతాలకో వెళితే తప్ప స్త్రీలతో ఏదో ఒక వ్యవహారం కలిగి ఉండకుండా ఉండలేదని విధంగా ఈ భౌతిక ప్రపంచం తయారు చేయబడింది. ఆధునిక ప్రపంచంలో బ్రహ్మచారులకు రక్షణ లేదు. స్త్రీ పురుషులు స్వేచ్ఛగా సంబంధాలు కలిగి ఉండవచ్చు. ఇది చదివినప్పుడు మాత్రమే చూడాలా, క్లాస్ టైంలో వినాలి. అంటే క్లాస్ ఇస్తుంటే చదివినారనుకోండి, అప్పుడు బుక్కులు తీసేసుకుందాం, అట్లా అది సిస్టమ్ అనమాట. ఇది ఎందుకంటే చదివేటప్పుడు చూడడం కోసం ఏకాగ్రత ఉంటారనేసి అంతే. మూసేయాలి, బుక్ మూసేయాలి ఇంకా. ఇప్పుడు వినాలి. ఇది కూడా ఒక బ్రహ్మచారి శిక్షణ. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ఆధునిక వ్యవస్థ ఎలా ఉంది, బ్రహ్మచారులకు రక్షణ లేకుండా ఉంది. అందరికీ రక్షణ అవసరం, స్త్రీలకు రక్షణ అవసరం, పిల్లలకు రక్షణ అవసరం, వృద్ధులకు రక్షణ అవసరం, బ్రహ్మచారులకు రక్షణ అవసరం, సన్యాసులకు రక్షణ అవసరం, అందరికీ రక్షణ అవసరం.
అంటే ఎలా రక్షించబడతారు బ్రహ్మచారులు అంటే స్త్రీలతో దూరంగా ఉండడం. అంటే వైదిక సంస్కృతిలో స్త్రీలు కనిపించేవాళ్ళు కాదు, ఒక గృహంలోకి వెళ్ళినా కనిపించేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా స్త్రీలే ఉన్నారు. ఎలా రక్షించబడతాం అనేది ఒక ప్రశ్న. ఆధునిక వ్యవస్థలో చాలా కష్టం. అందువల్ల కృష్ణ చైతన్యమే ఒక శరణాగతి. శ్రీల ప్రభుపాద వారు చెప్తూ ఉంటారు. హరిదాస్ ఠాకూర్ ఉదాహరణ ఇస్తారు. ఈ యొక్క హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని శ్రీల హరిదాస్ ఠాకూర్ నిరంతరం జపిస్తున్నారు. ఆయన స్త్రీ, ఒక అందమైనటువంటి స్త్రీ వచ్చి అతన్ని కలత చెందించడానికి ప్రయత్నించినప్పటికీ ఆయన కలత చెందలేదు. అదే వేరే విధంగా విశ్వామిత్రుని యొక్క లీలలో చూడవచ్చు. ఇంకా ఋషులు ఎంతోమంది వాళ్ళు ఎంతో యోగా ఉన్నతిని పొందినప్పటికీ మళ్ళీ మళ్ళీ పడిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరైతే కృష్ణుడికి శరణాగతి పొంది కృష్ణనామం యొక్క ఆశ్రయాన్ని తీసుకుంటారో నిరంతరం కృష్ణనామం ద్వారా రక్షణ. సో మనకు రక్షణ ఏమంటే హరే కృష్ణ మంత్రం. సో అందుకనే మన మనస్సు ఎప్పుడైతే కలత చెందుతుందో స్త్రీతో ఉండొచ్చు, ఇంకా వేరే దాంతో ఉండొచ్చు కూడా. యాక్చువల్గా ఓన్లీ స్త్రీతో కాదు, ఈ ప్రపంచమే కలతతో కూడుకున్నటువంటిది. సో మన మనస్సు కలత చెందినా, మన ఇంద్రియాలు కలత చెందినా, మన బుద్ధి కలత చెందినా ఈ మంత్రాన్ని మనం ఉచ్చరించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో మనం ప్రచారం కోసం వెళ్తున్నాం, లేదంటే ఇక్కడ కూడా చాలామంది వస్తున్నారు, స్త్రీలు కనిపించారు. మనం కలత చెందగానే ఏం చేయాలి మనం?
Hare Krishna.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఈ విధంగా చప్పట్లు కొడితే పక్షులు ఎగిరిపోతాయి. అదేవిధంగా హరే కృష్ణ మంత్రం జపిస్తే పక్షులు ఎగిరిపోతాయి. అంటే ఇది భక్తి రసంతలో వేరే విధంగా ఉదాహరణ ఇవ్వబడింది. మనం చప్పట్లు కొడితే భగవంతుడి ముందు పక్షులు ఎలా ఎగిరిపోతే మన పాపాలన్నీ ఎగిరిపోతాయి. సో అదేవిధంగా కామం కూడా ఎగిరిపోతుంది అనమాట. అంత శక్తివంతమైంది ఈ యొక్క మంత్రం. సో ఈ యొక్క మంత్రం యొక్క ఆశ్రయాన్ని ఎవరైతే తీసుకుంటారో, మహామంత్రం హరే కృష్ణ మంత్రం యొక్క ఆశ్రయాన్ని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు సంపూర్ణ రక్షణ కలిగించబడుతుంది. ఎవరైనా రక్షణ తీసుకోవాలంటే ఒకరి ఆశ్రయాన్ని మనం తీసుకోవాలి. కలియుగంలో భగవంతుడి యొక్క నామరూపంలో ఆయన వచ్చాడు కాబట్టి ఆశ్రయం తీసుకోవాలి. అందుకనే బ్రహ్మచారులు చాలా సీరియస్గా జపం చేయాలన్నమాట. ఇక్కడ కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు, మరి గృహస్థులు ఇంట్లోకి వెళ్ళి జపం చేస్తున్నారు. యా, గృహస్థులు కొంచెం మనసు కలత చెందిన పెద్ద ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇంద్రియ భోగ వస్తువు పక్కకే ఉంటుంది. కానీ ఇక్కడ బ్రహ్మచారులకు ఇంద్రియ భోగ వస్తువు లేదు.
అప్పుడు ఏమవుతుంది, చాలా వ్యభిచారిగా మారిపోవచ్చు. సో అందువల్ల చాలా ప్రమాదకరమైనటువంటిది అనమాట ఈ యొక్క మనస్సు. ఈ మనస్సు యొక్క కలతకు గురి కాకుండా, మనస్సు చంచలతగా మారకుండా ఉండడం కోసం, చంచలంగా లేకుండా ఉండడం కోసం, మనస్సు యొక్క స్వభావమే చంచలం. ఈ మంత్రం చాలా ముఖ్యం. అందుకని ఈ యొక్క మంత్రాన్ని వినాలన్నమాట. వినడం చాలా ముఖ్యం. ఇది రోజు చర్చించేదే. యాక్చువల్లీ బ్రహ్మచారి క్లాసు, భాగవతం క్లాసు వేరే ఏం లేదు, అన్ని క్లాసులు సేమే. భగవద్గీత క్లాసులు కూడా అదే చర్చిస్తాం, భాగవతంలో అదే చర్చిస్తాం, బ్రహ్మచారులు అదే చర్చిస్తాం, ఉపదేశాంతో అదే చర్చిస్తాం. బట్ అందుకనే ఈ యొక్క సారం, ముఖ్యంగా సారం ఏమంటే భాగవతంలో చివరి శ్లోకం అదే అనమాట. ఏమే శ్లోకం అది తెలుసా ఎవరికైనా? చివరి శ్లోకం భాగవతం
నామ సంకీర్తనమయస్య సర్వపాప
నామ సంకీర్తనయస్య సర్వపాప ప్రణాశనం. సో
ప్రణామో దుఃఖశమనస్తం నమామి హరిం.
ప్రణామో దుఃఖ శమన తం నమామి హరిం. సో ఈ యొక్క హరినామం చాలా చాలా శక్తివంతం. సో అందువల్ల బ్రహ్మచారి జీవితాన్ని కొనసాగించాలంటే ఈవెన్ గృహస్థులు కూడా బ్రహ్మచారి జీవితం కొనసాగించాలి. అందుకనే గృహస్థ బ్రహ్మచారి అంటారు. ఎవరైతే కేవలం సంతానం కోసం కాకుండా ఇంద్రియ భోగం కోసం మైథునం చేస్తారో వాళ్ళు గృహస్థ అనడానికి లేదు, గృహమేది అనమాట. కానీ అంత ఈజీ కాదు, చాలా కష్టం. ఇంకా జనరేషన్ బై జనరేషన్ అవుతుంది ఆ విధంగా ఆ స్థాయిలోకి రావడం కోసం. కానీ గృహస్థులకు కూడా ఈ బ్రహ్మచర్య శిక్షణ అనేది అవసరం. అందుకనే బ్రహ్మచర్య శిక్షణ తర్వాతనే గృహస్థాశ్రమాన్ని స్వీకరిస్తారు. కానీ ఆధునిక కాలంలో అలా జరగట్లేదు. చాలామంది కృష్ణ చైతన్యం తీసుకున్న తర్వాత, అది గృహస్థులు అయిన తర్వాత కృష్ణ చైతన్యం తీసుకుంటారు. సో అందుకనే ఈ హరినామం ఓన్లీ బ్రహ్మచారులకనే కాదు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి అన్ని ఆశ్రమాల్లో రక్షణ కల్పిస్తుంది. అన్ని ఆశ్రమాల వారికి ఇది రక్షణ కల్పిస్తుంది ఈ యొక్క మంత్రం. సో ఈ యొక్క అందుకనే ఒక భక్తుడు చెప్తున్నాడు, అమెరికాలో పుస్తక ప్రచారం చేసినప్పుడు లేదంటే యూరోప్లో ఎక్కడైనా సరే మనం వీడియోలో కూడా చూడచ్చు. వాళ్ళు ఎప్పుడు అంటే మామూలుగా ఒక పుస్తకం చూపిస్తారు, తర్వాత మధ్యలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే అలా ఎప్పుడు చెప్పిస్తూనే ఉంటారు అన్నమాట చాలామంది భక్తులు. అంటే లేకుంటే ఎక్కడి నుంచైనా ఒక బాణం రావచ్చు. అక్కడ చాలా కష్టం, ప్రత్యేకంగా వాళ్ళకి అలవాటు అయిపోయింది అక్కడ. బట్ మనం భారతదేశం నుంచి వెళ్ళి మన సంస్కృతి వెళ్ళి అక్కడ వెళ్ళి మనం ఒకవేళ ఆ పుస్తక ప్రచారం చేయాలంటే కూడా కష్టమే. అలా వెళ్ళిన వాళ్ళు చెప్తున్నాడు అసలు ఉండలేమన్నమాట. మన మహోత్సవ ప్రభు చెప్తున్నారు అనమాట. అంటే అక్కడ వెళ్ళాలంటే, అంటే వేరే వాళ్ళకి చెప్పారు, చాలా స్ట్రిక్ట్ సాధన ఉండాలన్నమాట. రోజు స్ట్రీట్లోకి వెళ్తారు వాళ్ళు 8 గంటలు 10 గంటలు, చాలా స్ట్రిక్ట్ సాధన ఉండాలి. అందుకనే ఎవరైతే పుస్తక ప్రచారం చేస్తారో బయట వెళ్తే స్త్రీలు కనిపిస్తారు కదా, ఆ బ్రహ్మచారులని ఉదయమే 16 మాలలు చేసేసుకుంటారు, గంట గంటన్నర సేపు చదువుతారు. విజయప్రభు ఉదాహరణకు చాలామంది భక్తులు నేను చూశాను, ఉదయమే చాలా ఒకేసారి 16 మాలలు. ప్రభుపాద వారు ఒకసారి చెప్తారు, ఒకేసారి 16 రౌండ్స్ వన్ స్ట్రాచ్, దాని యొక్క పవర్ కూడా ఉంటుంది చాలా, ఒకేసారి 16 మాలలు అలా చేసేవాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు మన ఉద్యమంలో బ్రహ్మచారులుగా చాలామంది ఉన్నారు, పుస్తక ప్రచారాలుగా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ విధంగా ఈ మంత్రం యొక్క శక్తి అది మనకు రక్షణ కల్పిస్తుంది. వాళ్ళు స్ట్రీట్లో వెళ్ళాలంటే 16 మాలలు చేసి కొంచెం రీడింగ్ చేస్తే వాళ్ళు బతకగలుగుతారు, బ్రహ్మచారిగా ఉండగలుగుతారు, లేదంటే గృహస్థగా ఉండగలుగుతారు, లేకుంటే కష్టం అనమాట. అంటే వాళ్ళు పుస్తకం తీసుకుంటారు, డొనేషన్ ఇస్తారు, వాళ్ళు ఇట్లా ఆలింగనం కూడా చేసుకుంటారంట కొన్నిసార్లు. అంటే వాళ్ళ కల్చర్ అది, షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఆలింగనం చేసుకోవడం నార్మల్ అనమాట. అది సైలెన్స్లో పెట్టేస్తారు. ఇది రక్షణ అనే పదానికి ఒక ఆలోచన వచ్చింది నాకు. ఎలా రక్షించబడతాం అసలు? ఒక గురువు రక్షిస్తాడు, కృష్ణుడు రక్షిస్తాడు, భక్తులు రక్షిస్తారు, ఇదంతా కూడా ఒకటే ప్యాకేజ్, ఓన్లీ మంత్రం అనే కాదు. ఓకే, నాకు ఎవరితో సమానం, హరి గురు వైష్ణవుల యొక్క రక్షణలో మనం రక్షణ. అందుకనే వైష్ణవుల నుంచి కూడా వినాలి. ఓ చూడు, నువ్వు కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నావు ఆమెతో. నేను ఒక బ్రహ్మచారి చెప్పాను చాలా సంవత్సరాల క్రితం, అంటే అతను ఒప్పుకోలేదు. అంటే కొంచెం అంటే సందేహం అవుతుంది, కొంచెం కొంచెం ఎక్కువగా అవుతుంది, ఎక్కువగా అన్యోన్యత పెరుగుతుంది, జాగ్రత్తగా ఉండడం వ్యవహరించు. కానీ అఫెండ్ అయ్యాడు ఆయన. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పడిపోవడం జరిగింది అనమాట. ఎవరైనా మీరు నాకు కూడా చెప్పవచ్చు, ఎవరికైనా మనం చెప్పవచ్చు. అంటే ఒక విధంగా సీనియర్ డివోట్ ఉంటే వేరే వాళ్ళ సీనియర్తో చెప్పించవచ్చు, లేకుంటే వాళ్ళ ఈక్వల్స్తో చెప్పించవచ్చు. ఎవరైనా ఇట్లా కొంచెం స్టెప్ అంటే ఏదైనా స్త్రీ చూడడంలో స్త్రీలో మాట్లాడడమే కాదు, ఇంకే విధంగా చేసినా ఒకరినొకరు సాయం చేసుకుంటూ ఉండాలి. ప్రత్యేకంగా ఈ స్త్రీ విషయంలో ఉంటే ఎవరైనా చెప్పొచ్చు, డైరెక్ట్ గురువుకు కూడా కంప్లైంట్ చేయొచ్చు, ఇంకా వాళ్ళ సీనియర్స్ కూడా కంప్లైంట్ చేయొచ్చు, అందులో తప్పేం లేదు. ఆ విధంగా వాళ్ళు రక్షించబడతారు అనమాట. మనకి సందేహం వచ్చి అంటే ఊరికే కాదు, ఆయన పుస్తకంతో ఇచ్చినప్పుడు మాట్లాడుతున్నారు అలా కాదు, <laughs> ఊరికే అది అంటే తెలిసిపోతుంది అనమాట. అతని యొక్క చూపులు, అతను ఏ విధంగా మాట్లాడుతున్నాడు, కళ్ళు చూసుకుంటూ మాట్లాడుతున్నాడా, అతను ఎక్కువగా తెలిసిపోతుంది ఊరికే, అందరికి తెలిసిపోతుంది యాక్చువల్లీ. ఆఫ్ అంటే మనం ఆఫ్ అయినప్పుడు ఊరికే తెలిసిపోతుంది. అందుకనే ఈ బ్రహ్మచారి సాంగత్యంలో మనం రక్షించబడతాం. అందుకని అందరి సాంగత్యంలో ఉండాలి, ఒంటరిగా ఎప్పుడు ఉండాలి. ఒంటరిగా జపం చేయడం, ఒంటరిగా ఉండడం ఎప్పుడు డేంజర్ అనమాట. ఒంటరిగా ఒక పుల్ల ఉందనుకో ఈజీ చేయడం ఈజీ అవుతుంది, అదే బంచ్ ఆఫ్ ఉన్నాయనుకో పుల్లలు ఇరవడానికి కష్టం ఉంటుంది. అందుకనే మధ్వాచార్య ఏం చెప్తారు, బయటికి వెళ్తే కూడా ముగ్గురు కానీ నలుగురు కానీ వెళ్ళాలి. అని వెళ్తాను ఒక్కనే, నాకేం పర్లేదు, నేను వెళ్తాను, నాకేం పర్లేదు, ఏం పర్లేదు అనొచ్చు, కానీ వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అక్కడ. అందుకని ఒంటరిగా నేనైతే ప్రయాణం చేయను. ఎప్పుడూ ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల్లో తప్పదు. మహారాజు కూడా అదే ప్రిఫర్ చేస్తారు. ఒక బ్రహ్మచారి చాలా అత్యున్నత స్థాయిలో ఉండేవాడు, కానీ ఒంటరిగా ఎక్కువసార్లు ప్రయాణం చేసేవాడు. తర్వాత ఈ విధంగా పడిపోవడం జరిగింది. సో చాలా ఇన్సిడెంట్ ద్వారా మనం లెసన్ నేర్చుకోవడం, రక్షణ చాలా ముఖ్యం. మనం రక్షించుకోవాలన్నమాట. రక్షణ కవచం. క్షత్రియుడు వెళ్తూ ఉంటాడు, అందుకని ఆర్మర్ ఎంత శక్తివంతుడైనా ఆర్మర్ వేసుకుంటారు. సో మనం ఎంత పవర్ఫుల్ బ్రహ్మచారి అయినా సరే రక్షణలో ఉండాలి, భక్తుల సాంగత్యంలో ఉండాలి, హరినామం ఆశ్రయంలో ఉండాలి, హరి గురు వైష్ణవుల యొక్క రక్షణలో ఉండాలి. నేను గొప్పవాడిని అనేసి ఎదురు ఇప్పుడు ఎదురీత ఏదో వచ్చారైనా సముద్రంలో ఎంతమంది సముద్రంలో ఈతారా ఎవరైనా ఉన్నారా? మీరు ఎంత గజ ఈతగాళ్ళు ఉన్నా కానీ కష్టం. సో అట్లా స్త్రీతో పోటీ పడడం అంటే స్త్రీ యొక్క మాయతో పోటీ పడడం, యుద్ధాన్ని అంత ఛాలెంజ్ చేయకూడదు మనం వినయంగా. అందుకనే స్త్రీల దగ్గర కూడా వెళ్ళి మనం వినయంగా రక్షించండి మీరు. స్త్రీల యొక్క రక్షణలో మనం ఉండాలి, వాళ్ళు మనం రక్షించాలి. వాళ్ళు తలుచుకున్నారంటే ఎవరినైనా పరాజయం చేస్తారు అన్నట్టు. ఎంత పెద్ద యోధుడైనా, ఎంత పెద్ద గొప్ప వ్యక్తి అయినా. అందుకనే వాళ్ళతో మనం తల్లిగా భావిస్తూ వాళ్ళకి గౌరవాన్ని ఇస్తూ వాళ్ళని రక్షించమని మనం ప్రార్థించాలంతే. ఆ విధంగా వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మనం బ్రహ్మచారిగా ఉండగలుగుతాం. మనం వాళ్ళని ద్వేషించడం ద్వారా కాదు, వాళ్ళపైన మనం పోటీ ప్రకటించడం ద్వారా మనం ఉండలేం. సో తల్లి ఏం చేస్తుంది, పూర్తిలో దీవెన ఇస్తుంది. సో వాళ్ళ దీవెనలతో మనం బ్రహ్మచారిగా ఉండగలుగుతాం. అందుకని ఎప్పుడు అంటే స్త్రీ ద్వేషించడం కూడా ఒక విధంగా కామమే. కొందరు వచ్చి చెప్తుంటారు ఇప్పుడు, ఆ మాతాజీ ఈ విధంగా చేస్తుంది, ఈ మాతాజీ ఈ విధంగా చేస్తుంది, ఆ మాతాజీ ఇలా ఎప్పుడు మాతాజీ సంత ఇట్లా చేస్తున్నారు, మాతాజీ అట్లా చేస్తున్నారు అంటే అది కూడా అంటే వాళ్ళు ఏమనుకుంటుంటే, నేను చూడు నేను ఎప్పుడు స్త్రీల గురించి తప్పే మాట్లాడుతున్నాను చూడు, నేను స్త్రీల పట్ల అంటే స్త్రీలను గ్లోరిఫై కూడా, ఓ మాత చాలా బాగా పాడుతుంది, మాత చాలా మంచి క్లాస్ ఇస్తుంది, మాత చాలా అలంకరణ చేసింది, అది కామమే. ఈ విధంగా వాళ్ళని ద్వేషించడం కూడా కామమే. ఎక్కువ కూడా ద్వేషించకూడదు, ఎందుకంటే ద్వేషించినప్పుడైనా గుర్తించుకున్నప్పుడైనా వాళ్ళ గురించి మనం ఆలోచిస్తాం. They no need thinking, nothing to think much. అంటే అందరూ ఆ విధంగా చెప్పడానికి లేదు. ప్రతి ఒక్కరు ఏదన్నా ఆ విధంగా మాత ఇలా చేస్తుంటే ఆ వీళ్ళు కామని చెప్పలేము. బట్ జనరల్గా ఎక్కువగా చేయడం, చాలా ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తారు, వాళ్ళు ఎందుకు అట్లా చేస్తారు. ఇప్పుడు ఏ నార్మల్ వ్యక్తి పైన, ఇప్పుడు ఒక ఇతర భక్తుని పైన కూడా ఆయన గురించి గ్లోరిఫై చేస్తుంటాం మనం, ఆయన గురించి చెడుగా ఆలోచించినా మంచిగా ఆలోచించినా వాళ్ళ గురించి ఆలోచిస్తుంటాం మనం. సో అందుకని ఎక్కువ కాన్సన్ట్రేషన్ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళ కోసం. వాళ్ళ పని వాళ్ళు, మన పని మనం. That's all. No need to give much attention to them. ఎక్కువ అటెన్షన్ ఇవ్వాల్సిన అవసరం. అనుకూలించని పరిస్థితుల్లో పూర్వపు బ్రహ్మచారుల కంటే చాలా ఎక్కువగా ఇస్కాన్ బ్రహ్మచారులు స్త్రీలతో వ్యవహరించవలసి వస్తుంది. స్త్రీలతో వ్యవహారాలు నియమబద్ధంగా, గౌరవప్రదంగా మరియు వీలైనంత తక్కువగా ఉండాలి. మాట్లాడవలసిన అవసరం ఉంటే దూరంగా ఉండి వారిపైపు నేరుగా చూడకుండా వీలైనంత త్వరగా వ్యవహారం ముగించాలి. స్త్రీలతో ఎన్నడూ వాదానికి దిగకూడదు. కఠిన బ్రహ్మచారులు వివాహ వేడుకల్లో హాజరు కారు. స్త్రీలు నటించిన నాటకాలు చూడరు, లేక స్త్రీ నాట్యం చేయడం వీక్షించరు మరియు వారు పాడగా వినరు. సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండకూడదనే సాధారణ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. స్త్రీలతో స్వేచ్ఛగా కలుస్తూ ఉద్రేకానికి గురికాము అనుకోవడం అవివేకం. గొప్ప బ్రహ్మచారి అయిన భీష్మదేవుడు కూడా తాను యువ బాలికతో కలసవలసి వస్తే తనను తాను కాపాడుకోలేడని చెప్పాడు. భీష్మ, ఆయన పేరే భీష్మ. సో భీష్ముడే ఈ వాక్యాన్ని చెప్పాడు. మనం జస్ట్ ఒక ఇన్సెక్ట్స్ లాగా, ఒక పురుగుల్లాగా, లేదంటే దోమల్లాగా, లేదంటే చిన్న కీటకంలాగా మనం.
సో ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు మహారాజ్ చెప్తున్నారు. ఇది చదివితే అన్నీ అర్థమవుతుంది, దీనికోసం వివరించాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా జస్ట్ ఓన్లీ చదువుకుంటూ వెళ్తే నిద్ర వస్తుంది అనేసి మనం వివరించడం. అంటే బుక్ చదవక చాలా రోజులైంది, నేను కూడా చదవాలనుకుంటా, అందుకనే ఈ విధంగా చదువుతా ఉన్నాను. సో ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ పుస్తక ప్రచారంలో ఎగ్జాంపుల్, వాళ్ళు పుస్తకం వెళ్తాం తీసుకోమని అడుగుతాం. సో వాళ్ళు వద్దనేసి అన్నారనుకో, ఒక విధంగా వద్దనంటే ఏమంటాం, తీసుకోండి తీసుకోండి అంటే. మామూలుగా వ్యక్తి అయితే అంటే స్త్రీ పురుషులు ఉన్నప్పుడు కానీ పురుషులు ఉన్నప్పుడు మనం కొంచెం చర్చిస్తాం వాళ్ళతో, కొంచెం తీసుకోండి అని చెప్తాం. కానీ ఓకే, స్త్రీలు కూడా అదేవిధంగా చేయొచ్చండి. యాక్చువల్గా చేయలేకుంటే బెస్ట్. అంటే విజయ్ ప్రభు చెప్పారు ఒకసారి, ప్రభు మీరు ఎట్లా వ్యవహరిస్తారు స్త్రీలతో అంటే, yeah if I met women I give the book, నేను బుక్ ఇస్తాను, కానీ ఎక్కువ నేను వాళ్ళ సైడ్ చూడడం వాదించాను. If they take they take, అంటే తీసుకోండి బాగుంటుంది అంటే వదిలేసాను. కానీ వాళ్ళతో ఎక్కువ ప్రీచ్ చేయదు అనమాట, ఎక్కువ టైం స్పెండ్ చేయకూడదు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ముగించుకోవడం వాళ్ళతో వ్యవహారం ఈజీ. మనం టాయిలెట్ వెళ్తాం, టాయిలెట్ వెళ్తే ఏం చేస్తాం, తొందరగా ముగించుకుంటాం. ఉందాం, ఇక్కడ టీవీ ఉంది, ఇక్కడ బాగుంది, చాలా బాగుంది, ఇంకొంచెంసేపు ఉందా, చాలా మంచి వాసన వస్తుంది అనుకుంటాం అనుకో. అదేవిధంగా అంతే కదా. ఇక్కడ ఏం చెప్తున్నారు, జలంధరంతో తులసి మరం చెప్తుంది. స్త్రీ యొక్క శరీరంలో ఏముంటుంది, మలం ఉంటుంది, మూత్రం ఉంటుంది, బకెట్ స్టూల్ ఉంటుంది. సో వాళ్ళతో ఎక్కువసేపు ఉండాలనుకో, అంటే మన శరీరంలో కూడా అదే ఉంటుంది. మన శరీరంలో కూడా మూత్రం ఉంటుంది, మలం ఉంటుంది, చీమిడి ఉంటుంది, అన్నీ ఇవే ఉంటాయి. ఏముంటాయి, వాళ్ళ శరీరం ఉంటే మన శరీరం ఉంటాయి. సో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదనమాట. చాలా సింపుల్, షార్ట్ కట్. యా ఇక్కడ ప్రచారం జరుగుతుంది అంటే క్రమక్రమంగా ఇప్పుడు మనం ఇన్వాల్వ్ అవుతున్నాం. ఇన్ని రోజులు యాక్చువల్ లేకుండా అంతగా ఇక్కడ ఉన్న వాళ్ళకు, బట్ ప్రచారం వల్ల బ్రహ్మచారులు కూడా ప్రీచ్ చేయాల్సి వస్తుంది. కానీ క్రమక్రమంగా వానప్రస్థులు ఎక్కువ ప్రీచ్ చేస్తారు. భవిష్యత్తులో స్త్రీలతో వ్యవహరించే వాళ్ళు ఎక్కువ, ఒకవేళ అంటే మాతాజీలు కూడా బయట వచ్చి ప్రచారం చేయలేరు కాబట్టి ఇక్కడ భవిష్యత్తు ప్లాన్ ఏంటంటే వానప్రస్థులు అంటే 55 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్న ముసలి వాళ్ళని చెప్పొచ్చు, వృద్ధులు అంటే వాళ్ళకైనా ఇంద్రియాలు ఉంటాయి, కానీ వాళ్ళతో ఎక్కువ వాళ్ళు ఎక్కువ డీల్ చేస్తారు. అదే బ్రహ్మచారులు ఎక్కువ శాతం ఇంకా యా పురుషులకు ప్రచారం చేయడం, యూత్ ప్రీచింగ్ చేయడం. యా ఒక లెవెల్లో అలౌన్స్ ఇవ్వబడింది ఇప్పుడు. అదే మహారాజ్ ఇక్కడ చెప్తాను, ఎందుకంటే ఇస్కాన్లో అట్లాంటి అనుమతి ఇవ్వబడింది, ప్రభుపాద వారు ఉన్నప్పుడు కూడా చేశారు. కానీ వైదిక సాంప్రదాయం ప్రకారం ఇలా ఇవ్వరు అనమాట, అసలు చాయిసే లేదనమాట. సో ఇక్కడ మన ఇస్కాన్లో ప్రచారం అనేది ముఖ్య సూత్రం కాబట్టి అందువల్ల ఇవ్వడం జరిగింది. కానీ అది టేక్ it ఈజీగా తీసుకోవద్దు, ఏముంది అందరూ చేస్తున్నా నేను చేస్తాను ప్రచారం, అట్లేం లేదు. యాక్చువల్లీ రూల్ లేదు, కానీ మనం దాన్ని అడ్జస్ట్మెంట్గా ఇప్పుడు కొన్నిసార్లు చేయాల్సి వస్తుంది అనేసి ఉద్దేశం మనలో గుర్తుంచుకోవాలన్నమాట.
సో what, మాత అయితే నేను ప్రచారం చేయకూడదు, అట్లా ఆలోచించడం లేదు, మనం చేయకూడదు యాక్చువల్గా, బట్ అత్యవసర పరిస్థితి మనం చేస్తాం. బ్రహ్మచారులు స్త్రీల నుండి సేవను స్వీకరించరాదు, ఇది చర్చించాం ఆల్రెడీ. ప్రసాదం సేవ కూడా వేరుగా ఉండాలి, అది వేరుగానే ఉంది ఇక్కడ. ముఖ్యంగా ఒక స్త్రీతో తరచుగా మాట్లాడడం, ఆమెతో చూడడం చాలా ప్రమాదకరం. ఒకసారి స్నేహపూర్వక సంబంధం నెలకొంటే బ్రహ్మచారికి పతనం ప్రారంభమైనట్లే. అంటే ఒకే స్త్రీతో చాలా ప్రమాదం అన్నమాట. మామూలుగా పుస్తక ప్రచారంలో ఏమవుతుందంటే రోజు రోజు ఒక్కొక్క నిమిషం చూస్తాం, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తాం, వేరే దగ్గరికి వెళ్తాం. సో ప్రీచింగ్ కూడా రోజు వచ్చే వాళ్ళతో కామన్ ఉండదు, కానీ రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ అవుతుంటాయి, రెగ్యులర్గా ఒకే స్త్రీతో మాట్లాడడం, ఒకే స్త్రీతో ఫోన్ చేసి మాట్లాడడం, ఒకే స్త్రీ, అది చాలా అవాయిడబుల్ అనమాట, కంప్లీట్గా అవాయిడబుల్. సింగిల్ స్త్రీతో అటాచ్ అంటే మళ్ళీ మళ్ళీ చూడడం ద్వారా, మళ్ళీ మళ్ళీ మాట్లాడడం ద్వారా మనసు చాలా కలత చెందుతుంది, చాలా ప్రమాదవశాత్తు ప్రమాదం అనేది జరిగే అవకాశం. గుర్తుంచుకోండి, స్త్రీలు చాలా శక్తివంతులు, మహారాజ్ చెప్తున్నారు, ఇది శాస్త్రం కూడా చెప్తుంది, చాలా శక్తివంతులు వాళ్ళు. అంటే ఫిజికల్గా అంత శక్తి వాళ్ళకు ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ యొక్క ఏమంటారు మాయాశక్తి చాలా ఎక్కువ, వాళ్ళు ఉన్నటువంటి మాయాశక్తి. సీజర్ గొప్ప సామ్రాజ్యాన్ని తన అధీనంలో ఉంచుకున్నాడు, కానీ క్లియోపాత్ర సీజర్ను తన అధీనంలో ఉంచుకుంది. కానీ కొన్నిసార్లు స్త్రీలతో మాట్లాడడం లేక వారితో ఏదో ఒక విషయం గురించి చర్చించడం తప్పదు. ఒకవేళ సాధ్యమైతే స్త్రీలతో ఎటువంటి వ్యవహారాలు లేని విధంగా మీ జీవితాన్ని మలుచుకోండి. అంటే ఎటువంటి వ్యవహారం లేని విధంగా మనం ప్రయత్నించాలి, ఇది ఐడియల్, ఇది ఆదర్శం. అసలు ఏది లేకుండానే బెటర్, ప్రశాంతంగా ఉంటుంది జీవితం, అది మంచిది అన్నమాట. గృహస్థులకు కూడా వాళ్ళ భార్యతో వాళ్ళ పిల్లలతో తప్ప ఎవరితో ఏ వ్యవహారం లేకుండా మంచిది, అది కూడా ముఖ్యం అనమాట. సమయం అంతే అంటే 15 నిమిషాలు ఏదన్నా బయలు ఉంటే
7:35,
15 నిమిషాలు అయిందా?
20 minutes.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.